దైవ మర్మములు. సహోదరు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. జూన్ 30. ఈరోజు వాక్య భాగము: అలంకరింపబడిన రాజును నీవు కన్నులారా చూచెదవు. యెషయా గ్రంథము 33వ అధ్యాయము 17వ వచనం. పై వాక్యము ద్వారా నేను దూరదేశమునకు పోవాలనని ఒకసారి దేవుడు నాతో మాట్లాడాను. వెంటనే నేను పాస్పోర్ట్ కొరకు దరఖాస్తు పెట్టి తిని. నన్ను ఎవరునూ ఆహ్వానించకపోయినను నేను పోవాలనని దేవుడు మాట్లాడాను. సాధారణముగా పాస్పోర్ట్ కొరకు ఒక మాసము సమయము కావలెను. కానీ దేవుడు నా పక్షమున పనిచేయటం వలన ఒక వారములోనే దొరికాను. ఒక దినమున మౌన ధ్యాన సమయములో దేవుడు బలముగా యెహెజ్కేలు 8:1 ద్వారా మాట్లాడాను. 6వ సంవత్సరము 6వ నెల 5వ దినమున ప్రభువా, ఈ మాటల అర్థమేమి అని అడిగి తిని. అంతటా దేవుడు 1946వ సంవత్సరము జూన్ నెల 5వ తేదీన నీవు లండన్లో ఉండవలనని నాతో మాట్లాడాను. అప్పుడు బొంబాయి నౌకాశ్రయమునకు వెళ్ళి 5వ తేదీ లండన్ చేరినట్లు ఏదైనాను నౌక కలదా అని ప్రశ్నించి తిని. ఉన్నది కానీ అందులో స్థలము లేదని వారు చెప్పిరి. నేను రెండోసారి పోయి అడిగినను అదే జవాబు నాకు దొరికాను. అయితే కొంచెం ఆలస్యంగా పో ఓడలో నాకు స్థలము దొరకగా అందులో వెళ్ళి తిని. నేను 5వ తేదీకి లండన్ వెలుదునని విశ్వాసముతో ప్రయాణించి తిని. అప్పుడు నేను ప్రయాణము చేయుచున్న ఓడ 5వ తేదీకి లండన్ చేరెను. 5వ తేదీకి చేరవలసిన ఓడ ఇంజిన్ చెడిపోయి 4 రోజులు ఆలస్యముగా చేరెను. దేవుడు వాగ్దానం చేసిన దాన్ని నెరవేర్చును. అయితే మనము ఆయన స్వరమును వినుటకు నేర్చుకొని విధేయత చూపవలెను. Praise the Lord.